తులవారి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క నెలలో నాలుగో స్థానంలోనే ఐదో స్థానంలో గ్రహాలు సంచరిస్తున్నాయి పదిహేడవ తేదీ వరకు నాలుగో స్థానంలో అధిక గ్రహాలు పదిహేడు దాటుతున్నప్పటి నుంచి మనకి పంచగ్రహ కూటమి ఏర్పడుతూ ఐదో స్థానంలో సంచ సంచారం జరుగుతున్నాయి మరియు ఆరులో శని తొమ్మిదో స్థానంలో గురువు లాభంలో కేతు ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఇటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు చెప్తుందని అయినప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా మీకు లగ్నాధిపతి పంచమంలోకి ఐదో నుంచి మారుతున్నాడు నాలుగులో అధిక గ్రహాలు ఉంటున్నాయి కాబట్టి ఈ నాలుగులో ఉండేటువంటి అధిక గ్రహాల మూలంగా కొత్తగా ఏదైనా ఫోర్సెస్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే అదేవిధంగా ధనాధిపతి కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి రైతులకి రియల్ ఎస్టేట్ రంగాల వారికి భూమిని నమ్ముకొని బ్రతికేటువంటి వారికి ఒక ఫ్యాక్టరీస్ లాంటివి పెట్టుకునేటువంటి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గోచార అనుకూలత చాలా బాగుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే పంచమంలో అధిక గ్రహాలు అనేటువంటివి నిగూఢంగా రాష్ట్రంలో ఉంటున్నాయి కాబట్టి సీక్రెట్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు సీక్రెట్ అఫైర్స్ అంటూ ఉంటారు అటువంటి వేరపడడం ప్రేమ వ్యవహారాల్లో పడడం అనేటువంటి చాలా బలంగా చూపిస్తుంది కాకపోతే మీకు రుణరోగ శత్రు స్థానంలో శని ఉండడం మంచిదే కాబట్టి ఈ రుణరోగ శత్రువు సంబంధించిన విషయాలు కొంతవరకు చేయం కూడా జరుగుతూ ఉంటుంది పదిహేడవ తేదీ నుంచి మీరు గతంలో చేసినటువంటి అప్పులకు సంబంధించిన విషయంలో క్లియర్ అవ్వడానికి కూడా ఎక్కువ అనుకూలత వాతావరణం చూపిస్తుంది మరియు మీరు ఏదైనా వివాహ సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా మీరు సప్తమాధిపతి కుజుడు ఉచ్చస్థానంలో నాలుగో భావంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏదైనా ప్రాపర్టీస్ అంటే వా మన గృహం కావచ్చు వాహనం కావచ్చు ఆభరణాలు కావచ్చు వివాహం మూలంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మరియు కాస్త సప్తమాధిపతి ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి ధన సప్తమాధిపతి అవుతున్నాడు కాబట్టి మీకు ధనపరంగాను వివాహ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది కాకపోతే విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచనలు కూడా ఉంటూ ఉంటారు ఇక మెడికల్ రంగాలు ఫార్మా రంగాలు ఈ రంగాల్లో కెమికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి చక్కటి అనుకూలత ఉంది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి మంత్ర సాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి పంచపస్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎంత చక్కగా మంత్ర సాధన చేస్తుంటే అన్ని విధాలుగా బాగుంటుంది చాలా మంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది లాయర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపెట్టి అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ పూర్వ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకి ఏమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని ఏం చేస్తాం కి వస్తామని సమ్ టాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుంటుంది అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనం ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉందని అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడమో దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగాలి ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్ డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అనుకుంటాడు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ముత్తాతలు ముత్తాతలు రకరకాల ప్రాపర్టీస్ కొని ఉంటారు వాటి రెండుస్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తుంది అదంతా పూర్వజన్మకరములు అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ ఒక ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు తిమ్మిరి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ ఆగిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదళ్ళలో ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిషాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వాళ్ళకి స్నేహించుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకుంటే మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందుతాయి మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి మనకి వాళ్ళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అని విధంగా రుణాలు ఉన్నాయని రోగాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్ ఎందుకు అది అయిపోతున్నాం ప్రొఫెషన్ ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటే రెండు అని కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీయండి మనం తెలియక ఏం చేస్తాం ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవాలని వెంటనే కోరిక అయిపోతాడు అనేది పూర్తిగా ఉంటాం కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమో ఇంకా అది ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుందో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా ఫలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు కనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటి సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర ప్రజ సేవిత అయ్యే లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తిని నమాన్ని చేసుకోండి అలాగే అది అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాన్ని చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అలా కాదు ఎంత సంపాదిస్తున్నారో ఏం చేస్తారో నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త భజంగిక ఏ నమ అని అర్థం చేసుకోండి ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పరాల ఉద్యోగం కావట్లేదు ఓకే వివాహ వివాహమే అనుకోండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కదరాయ అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జమజాతంలో చూసుకోకుండా అది రావట్లేదో అది అవ్వట్లేదు అని బాధపడుతూ ఉన్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసామో చెట్టు వస్తుంది మొక్క మొలుస్తు వస్తుంది మొలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి అది ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది అని ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఆ ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళితే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగుని చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిశాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత